Hi my dear staff, sweets తినండి. ఈరోజు చాలా శుభదినం.
Thank you.
ఏం సార్, మీ బర్త్డేనా?
ఉషా అనే అమ్మాయి నేను క్రియేట్ చేసిన బాలు అనే క్యారెక్టర్ ని అసహ్యం చేసుకున్న రోజు.
Excuse me.
Yes. ఏ ఉషా, ఉషా, నీ మొహం చూస్తుంటే రౌడీ బాలు గాని బాగా అసహ్యం చేసుకున్నట్టు తెలిసిపోతుంది. అండ్ లైఫ్ లో చూడకూడదు అనుకుంటున్నావు కదా.
నో. బాలుగారు ఎక్కడా?
బాలు గారా? ఏ ఆడుతో ఏంటి పని?
షటప్. ఇంకొకసారి ఆయన్ని వాడు వీడు అంటే ఊరుకునేది లేదు.
ఉషా,
నువ్వు నాకు హెల్ప్ చేయాలి.
ఏంటి?
ఈ ఫ్లవరు ఈ కవరు బాలుగారికి ఇవ్వాలి. ఇందులో నా హృదయం ఉంది, జాగ్రత్త.
ఆఖరికి ఇలాంటి పనులు చేయడానికే నేను పుట్టింది.
అంతేకాదు, లెటర్ ఇచ్చి రిప్లై కూడా తేవాలి. లేకపోతే నువ్వు చచ్చినంత వద్దు.
అయ్య బాబోయ్, అంటే ఆల్రెడీ నేను చచ్చినట్టే. నేను క్రియేట్ చేసిన బాలుకి నేను లెటర్ ఇవ్వడం ఏంటి, మళ్ళీ రిప్లై కూడా తేవడం ఏంటి? ఒరే రాజు, హలో.
చెప్పరా బాబ్జీ.
ఒరే రాజు, నేను అల్లిన కథ సీరియల్ కంటే ఎక్కువ మలుపులు తిరిగిపోతుందిరా. ఇప్పుడే వసొచ్చి ఓ కవరు ఫ్లవరు ఇచ్చి నేను చెప్పిన కథలో బాలు క్యారెక్టర్ ఇవ్వమని చెప్పిందిరా.
నేను బెంగళూరు మీటింగ్లో ఉన్నాను రా.
మరి నన్ను ఏం చేయమంటావురా? రిప్లై కూడా తీసుకోమని చెప్పిందిరా, లేకపోతే నేను చచ్చిపోయిన తొట్టాను కూడా చెప్పింది.
నువ్వే ఏదో రాసి రిప్లై ఇచ్చేయి.
రిప్లై కూడా నేనే రాయలా. అసలు ఇది మనసంతా ఇప్పి ఏం రాసి తగలడిందో. ప్రియమైన బాలు,
మేరే ప్యారీ ఉష్.
హాయ్ రాజ్,
ఏంటి త్రిష సడన్ గా బోట్ రైడింగ్కి రమ్మన్నావు?
కొన్ని కొన్ని హ్యాపీ న్యూస్లు సరదాగా తేలిపోతూ చెప్పాలనిపిస్తుంది.
తేలిపోవటమో ముల్లిగిపోవటమో ఇష్టం చెప్తే కానీ తెలదు కదా.
నువ్వాపు రాజ్, ఇదిగో.
ఇది మనం ఉసక రాసిన ఉత్తరంలా ఉంది, తిరసట్టు తిరుగుతుంది ఏంటి?
ఏంటి కవరు?
ఇది కవర్ కాదు, ఉషా జీవితం.
My dear ఉష్, నువ్వు లేకుంటే నేను బతకలేను. నువ్వు కెమెరా అయితే నేను ఫ్లాష్. నీ చెప్పు చంపుతా. నేను శాండ్విచ్ని, నువ్వు పిజ్జావి. నీ చెప్పు. ఇట్లు నీ బాలు. అసలు ఎవడి బాలు?
ఏమో
బాలు ఎవడా? నువ్వు ఆ మాట అంటావని నాకు తెలుసు. బాలు పని మనిషి కొడుకనేగా. పెద్దలు చేసిన తప్పుకి శిక్ష పిల్లలుగా. కుంతిదేవి తప్పు చేస్తే లోకం కర్ణుడిని నిందించింది. కానీ ఆ కర్ణుడే లేకపోతే భారతం లేదు. ఇప్పుడు బాలు లేకపోతే ఉష లేదు. కర్ణుడు తల్లిని క్షమించాడు. నువ్వు మీ తమ్ముడిని క్షమించు. బాలుని తమ్ముడిగా స్వీకరించు.
మాట్లాడవే రాజు.
ఇంకేం మాట్లాడతాడు పాపం.
కానీ నిన్ను మాత్రం చంపగలను. త్రిష అసలు బాలు పుట్టడానికి కారణం వీడే.
చా ఊరుకో. మీ ఇంట్లో వీళ్ళింట్లో ఒకే పని మనిషా? జోకేసినా అర్థం ఉండాలి. మీ నాన్న చేసిన తప్పని వీడి అకౌంట్లో వేస్తావేంటి? ఆ ఉషా, ఏంటి బాలుతో నీ పెళ్లికి డాడీ ఒప్పుకున్నారా?
బుద్ధం శరణం గచ్చామి, మరణం తథ్యం సత్యామి. ప్లీజ్ లీవ్ మీరా.
రాజ్, గ్రేట్ న్యూస్. మీ బ్రదర్స్ ఇద్దరిని మా సిస్టర్స్ ఇద్దరు పెళ్లి చేసుకోవడానికి డాడీ ఓకే అన్నారు. సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ ఇద్దరు కలిసి రావాలి, మర్చిపోవద్దు. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ డాడీకి ఇంట్రడ్యూస్ చేస్తాను. ఓకే?
ఆహా, పాపం సిస్టర్ అంటే ఎంత ప్రేమ చూసావా? అయ్య బాబోయ్, ఒరే వద్దురా, నువ్వు నన్ను తనటం, నేను నీళ్ళలో పడిపోవటం, ఇందులో పెద్ద వెరైటీ లేదురా. పిచ్చ వెరైటీగా ఉంటుంది, నేనే దూకేస్తాను చూడు. సియాన్యం పెసనాన్యం.
గట్టిగా కట్రా, గట్టిగా.
ఒరే, పొద్దున్న బోట్లో జరిగిన చిన్న సంఘటనకే మనం ఇన్ని రకాల బాంబులు టాబ్లెట్లు వాడినా నీ తలనొప్పి తగ్గలేదంటే ఇప్పుడే లేటెస్ట్ గా జరిగిన డెవలప్మెంట్ చెప్తే ఏమైపోతావో అని భయంగా ఉందిరా.
రేయ్, ఇంతకన్నా అవడానికి ఇంకేముంటుందిరా? చెప్పేరా చెప్పేయ్.
అది ఓ అల్లది ఓ రెండు సూట్లు
ఎక్కడివిరా అవి?
త్రిష పంపించిందిరా.
ఎందుకు?
అవి వేసుకుని సాయంత్రం నాలుగింటికల్లా ఇద్దరు వాళ్ళ ఇంటికి వెళ్ళాలంట.
ఇద్దరు అంటే నువ్వు నేనా?
కాదు, ఒకటి నువ్వు, రెండు నువ్వే.
రేయ్, అర్థమయ్యేట్టు చెప్పరా.
ఒకటి మామూలు కళ్ళేసుకున్న నువ్వు, రెండు పిల్లి కళ్ళేసుకున్న బాలువు లాంటి నువ్వు.
అదెలా సాధ్యం రా?
ఎలా సాధ్యం వద్దో ఒక్కసారి ఆలోచించుకొని. గ్రాఫిక్స్ లో అయితే సాధ్యమేరా,
కానీ లైఫ్ గ్రాఫిక్స్ కాదు కదరా.
ఎలా నేను ఇంతకంటే ఆలోచించలేను రా. ఏం చేయమంటా?
ఫ్లాష్ అయింది.
ఏ ఉషా, కమ్ సూన్. వస్తున్నా. ఏ వదులు. ప్లీజ్. అయ్యో, ఏ ఏంటిది? ఎవరైనా చూస్తే బాగోదు.
వద్దు రాజ్.
రాజా? నహీ వదినాజీ, మీరా? నేను రాజుని కాను, బాలుని, పిల్లికెండ్ల బాలుని. హరే ఓ భగవాన్, ఎంత తప్పు చేసినా, ఎంత తప్పు చేసినా. పాల చెంబు లాంటి పవిత్రమైన వదినాజీని పట్టుకొని ఖరాబ్ చేసిన. హే రామ్, హే రామ్.
బాలు ఊరుకో బాలు, ఏదో పొరపాటు జరిగిపోయింది.
నహీ నహీ వదినాజీ నహీ. సీతమ్మని లక్ష్మణ్ స్వామి తాకడం పాపం, ఘోరం. నేను తప్పు చేసిన, నేను తప్పు చేసిన.
I know, but ఏంటి బాలు
ఇంకా మీ sister కి నేను పనికిరాను, నేను పనికిరాను. ఈ పిల్లికండ్ల ముఖం గా పిల్లకు సూపెట్టలేను వదినా, సూపెట్టలేను.
అలా?
इस पापी को माफ कीजिए वदिना जी, माफ कीजिए.
బాలు బాలు
नहीं नहीं, मैं పాపి హూँ, నేను రాను, నేను మళ్ళీ కనపడను.
బాలు బాలు,
హే త్రిష, ఏం జరిగిందే?
యురెక్క షక్క మిక్క నోర్మి రిసివు.
ఈడేంటి నేను క్రియేట్ చేసిన క్యారెక్టర్ కంటే ఫాస్ట్గా ఉన్నాడు? ఏ రాజు, మా బాలు నీకు ఎక్కడైనా తగిలాడా?
ఎక్స్ట్రా వద్దు, కాసేపై లోపలరా.
రాజ్తో డిస్కస్ చేసి ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. Don't worry Usha.
బావా, నా బాలు ఏడి? బావా, నా బాలు ఏడి?
Cool Usha, cool. నేను కనుక్కుంటాను, నువ్వు టెన్షన్ పడకు ప్లీజ్.
ఏంటి ఆ పెళ్లికల విధవా పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేశాడంట కదా?
Very very small problem Raj, just confusion.
small ప్రాబ్లమా?
తను అనుకుని నన్ను అక్కడెక్కడ పట్టుకున్నాడు, దానికే.
ఇప్పటికైనా తెలిసిందా నా బాలు ఎంత సెన్సిటివో?
సెన్సిటివ్ కాదు, సెన్స్లెస్.
బావా, this is the last warning. ఇంకొకసారి నా బాలు గురించి నెగటివ్ గా మాట్లాడితే అంతే.
ఉషా
మేడం వెళ్ళిపోయాడు మేడం, బాలు వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా? ఎక్కడికి?
ఆ రహస్యం ఒక్క రైలు పట్టాలకు మాత్రమే తెలుసు మేడం. రన్నింగ్ ట్రైన్ వెనకాల బెంజాన్సల్లా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ టాటా బిర్లా అంబానీ అని చెప్పి ఈ లెటర్ చెల్లిపోయాడు.
లెటరా? ఏమని?
ఉషా, నా సుమంటి పాపి ఇంకోడు ఉండడు. నేను ఉచ్చా అన్ని మీ అక్కని గట్టిగా కౌగిలించుకున్నా, ఆమె మెత్తటి మెడ మీద ముద్దుల మీద ముద్దులు పెట్టుకున్నా, నా పిల్లి కళ్ళతో గా పిల్ల ఒళ్ళంతా చూసినా, నా పాపిష్టి ఫేసు నీకు ఎట్లా చూపియాలే? గందుకే వెళ్ళిపోతున్నా. ఈ దేశంలో గుళ్ళన్నీ చూసుకుంటా, తీర్థాల్లో మొక్కుకుంటా, నా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటా. ఇక నన్ను యాద్ మర్చిపో. ఒకవేళ వచ్చే జన్మంటూ ఉంటే అప్పుడు కలుస్తా. అంతవరకు సెలవు. పాపాత్ముడు నీ బాలు కాని బాలు. అయ్ బాబోయ్,
ఉషా, రే ఏమైందిరా?
ఉషా ఉషా,
లే లే లే, ఒక్క దెబ్బ లేసిపో చూడా.
ఏయ్ రా, ముందు వాటర్ తీసుకురా పో.
రే రే ఏంట్రా ఇది?
చిచ్చి, రాసిందంతా చదవకుండా పడిపోయిందిరా.
ఉషా ఉషా ఏమైంది?
ఏం రాసావురా?
నేను ఎలాగా లేను కదా, ఉన్నోళ్ళ బాబ్జీగడే బెటరు, ఆడితే అడ్జస్ట్ అయిపోని రాశాను. యా బాలేదా?
బాలు, నాకు తెలుసు నువ్వు వస్తావని. ఇంతకాలం ఎక్కడికి వెళ్ళావు బాలు?
ఉషా,
త్రిష, నా బాలు సంగతి ఏమైనా తెలిసిందా?
ఇంకా తెలియలేదు. ఉషా, ఉషా, అమ్మగారు, Usha.
Madam, sandwich.
I don't want any sandwich.
Trisha, ఎలా ఉంది నా ఉష?
బాలు రాకపోతే తనకి పిచ్చి పట్టేలా ఉంది.
పట్టనివ్వను త్రిష, నీ సిస్టర్ పిచ్చి పట్టనివ్వను. ఆల్రెడీ నీ సిస్టర్ పిచ్చిలో పడ్డ పిచ్చి ప్రేమికుణ్ణి. నీ సిస్టర్ పిచ్చి పట్టి నాకు పిచ్చి పట్టి చివరికి మాది పిచ్చి పెళ్ళవుతుంది, పిచ్చి కాపురం అవుతుంది, పిచ్చి పిచ్చి పిల్లలు పుడతారు. అయినా బాలుగాడికి ఉన్నదేంటి, నాకు లేనిదేంటి? ఈ పిచ్చి పిల్లి కల్లే కదా.
You bloody.
అయ్యో బాబోయ్, రాలిపోయినాయి. బ్రదరు, ఎవరైనా ఎవరైనా చంపగలు కొడితే పళ్ళు రాలుతాయి, మరి నీకేంటి కళ్ళు రాలే?
త్రిష చేతితో చంప మీద తాకినప్పుడే అర్థమైందిరా, నేను ఉషను పిచ్చిగా లవ్ చేస్తున్నాను, త్రిష నన్ను పిచ్చి పిచ్చిగా లవ్ చేస్తుంది.
నీకు పిచ్చి పెట్టింది, వెళ్దాను రా.
డాక్టర్ ఏంటి?
చిన్నమ్మాయి గారు స్పృహ పడిపోయారండి.
రాజ్, రాజ్, కమ్ కమ్ రాజ్.
త్రిష, ఏంటి అర్జెంట్గా రమ్మన్నావు?
అయ్య బాబోయ్,
ఉషకి ఎలా ఉంది?
బాలు లేకపోతే పిచ్చిదైపోయేలా ఉంది.
త్రిష, వాడి సంగతి నాకు తెలుసు, వాడు రాడు, వాడిని మర్చిపోతేనే బెటర్ అని చెప్పు.
ఆ లవర్ని మర్చిపోవడం నువ్వు చెప్పినంత ఈజీ కాదురా.
నా ఉష నాకు దక్కాలంటే నువ్వు చిన్న హెల్ప్ చేయాలి.
ఓ ఎస్, నీకోసం ఏం చేయమన్నా చేస్తాను, ఏంటో చెప్పు. ఏంటి ప్రామిస్ చెయ్యాలా? నా మీద నమ్మకం లేదా?
ఉంది, అందుకే ఓసారి నా చేతి వైపు చూడు.
ఏంటివి?
పిల్లి కళ్ళు.
పిల్లి కళ్ళా? ఇవెందుకు?
ఇవి పెట్టుకుని నువ్వు బాలులాగా నటించాలి.
బాలులా నటించాలా? నా వల్ల కాదు.
ప్లీజ్ రాజ్, నా కోసం బాలు వచ్చేదాకా నువ్వే బాలు కాక తప్పదు.
నో నో త్రిష, నా మాట విను, బాలు రాడు, రానే రాడు.
వస్తాడు. బాలు ఎక్కడున్నా వెతికి పట్టుకొచ్చే బాధ్యత నాది. అంతవరకు నువ్వు ఈ పిల్లి కళ్ళు పెట్టుకుని బాలులా యాక్ట్ చేయక తప్పదు.
అయిపోయాడు.
గోవిందా. ఒరే అవతల డెడ్ బాడీ ఫోటోలు తీయాలి, వెయిటింగ్.
త్రిష త్రిష త్రిష, అయ్యో అసలు నీకు ఎలా చెప్పాలి? ఏం చేద్దాం ఏం చేద్దాం? ఇవి పెట్టుకుని వెళ్ళానే అనుకో, ఏం జరుగుద్దో ఒక్కసారి ఆలోచించు.
ఏం జరిగినా సరే నా సిస్టర్ నాకు దక్కాలి.
అయ్యో, నీ సిస్టర్ చాలా ఫాస్ట్, నన్ను చూడగానే లగెత్తుకుంటూ వచ్చి గట్టిగా వాటేసుకుంటుంది.
హగ్గింగ్. ఓకే, ఎలాగోలా అడ్జస్ట్ చేసుకుంటా.
అది నాకు ఓకే త్రిష, అంతటితో అయిపోతే ఓకే, బట్ ముద్దుల వాన కురిపించేస్తుందే.
ఓకే, ముద్దుల వన వరకు ఎలాగోలా భరిస్తాను.
ఆ ముద్దుల్లో తడిపి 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 ఇంకో స్టెప్ ముందుకెళ్తే.
ఆ స్టెప్ వేయకుండా నువ్వే మేనేజ్ చేయాలి. ఇవిగో ఈ కళ్ళు పెట్టుకో.
రే రాజ్, నీ బతుకు బస్ స్టాండేరా.
రాజ్, వన్ మినిట్, ఒక ఇంపార్టెంట్ విషయం మర్చిపోయా. అలవాటుగా ధనా ధన్ పటాఫట్ అంటావేమో, కేల్ ఖతం దుకాన్ బంద్ అనాలి. అను.
కేల్కతా దుకాన్ బంద్.
ఆల్రెడీ కేల్కతం దుకాణం బంద్.
మళ్ళీ ఈ గట్టెప్పేంట్రా బాబు?
ఈ గెటప్లో మాత్రం సూపర్గా ఉన్నావురా.
నీ అబ్బా సూపర్ అన్నానా? ఇదంతా నీ మూలానే. ఇప్పుడేం చేద్దాం?
ఇంకేం చేస్తాం, వాళ్ళు వచ్చేదాకా ఎయిట్ చేస్తాం. ఒరే కారు వచ్చిందిరా, కారు వచ్చిందిరా. యా.
ఎక్కడికి వచ్చావు?
గుడికి.
నేను రాను, దేవుడు లేనే లేడు.
ఇక్కడికి మనం వచ్చింది దేవుణ్ణి చూడ్డానికి కాదు, నీ దేవుడు బాలుని చూడ్డానికి.